Welcome to Venkat sir classes YouTube channel. P R Q సిరీస్లో భాగంగా టెట్ డిఎస్సి మిత్రులకు ఉపయుక్తమయ్యే విధంగా, అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయుక్తమయ్యే విధంగా మనకు ప్రీవియస్ రిపీటెడ్ క్వశ్చన్లో ఈరోజు ప్రశ్న, తెలంగాణలో వివిధ జిల్లాలలో పండే పంటల వివరాలు గల పటాన్ని పరిశీలిస్తే ఈ క్రింది అంశాల్లో సరికానిది ఏది అన్నాడు. అంటే ఆప్షనలైజ్డ్ క్వశ్చన్గా ఇచ్చాడు. పటాన్ని ఆధారంగా చేసుకుని గమనించాలి. పటంలో ఉన్నటువంటి ప్రధానమైన ప్రతిపాదన ఈ లెజెండ్ను ఒకసారి మనం అబ్జర్వేషన్లో తీసుకుంటే ఈ పీడిఎఫ్ దృష్ట్యా విధి నిర్వహణలో ఉంటూ మీకు ఉపయుక్తం కావాలనే నేపథ్యంతో ఏర్పాటు చేసుకున్నాం. ఈ తరహాలో రూపొందించిన ప్రశ్నలన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్న మన కోర్సులో కూడా గమనించండి మిత్రమా. మేము ఇక్కడ చూస్తే పటాన్ని ఒకసారి గమనించినట్లయితే పత్తి పంటను చూసినట్లయితే అక్కడక్కడ సాగు చేయడం జరుగుతుంది. ఇక మామిడి పంటను కూడా అక్కడక్కడ సాగు చేయడం జరుగుతుంది. వరి పంటను కూడా మొత్తం అన్ని జిల్లాలలో సాగు చేయడం జరుగుతుంది. రిమైనింగ్ గోధుమ పంటకు సంబంధించినంత వరకు తాత్కాలిక అన్ని జిల్లాలో సాగు చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఏ జిల్లా కూడా వరి పంట వేయలేదని ప్రస్తావన, మిర్చిని అత్యధిక జిల్లాల్లో పండిస్తున్నారని, గోధుమ పంట విస్తీర్ణం ఎక్కువగా ఉందని, మామిడి పండ్ల సాగు అత్యల్పమని ప్రస్తావించారు. సరికానిది ఏది అన్నాడు. ఇక్కడ మామిడి పండ్ల సాగు అత్యల్పంగానే ఉంది. Right sir. గోధుమ పంట విస్తీర్ణం ఎక్కువగా విస్తరించింది అక్కడక్కడ చూస్తే. మిర్చిని అత్యధిక జిల్లాల్లో పండిస్తున్నారు, అత్యధిక జిల్లాల్లో పండిస్తున్నారు అంటే ఒకటి కంటే ఎక్కువ మొత్తంలో జిల్లాలు. ఏ జిల్లా కూడా వరి పంట వేయలేదు అన్నాడు. కానీ అన్ని జిల్లాల్లో వరి పంట వేశారు. కానీ కింద ఇచ్చిన ఆప్షన్లో ఇక్కడ ఏ అనే ప్రతిపాదన సరికానిదిగా గుర్తించబడదు కాబట్టి రైట్ ఆన్సర్ ఏంటి సార్? ఏ రైట్ ఆన్సర్గా పేర్కొనవచ్చు. రైట్ సార్. ఈ తరహా మన యొక్క ప్రశ్నల విశ్లేషణ కోసం రెగ్యులర్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రమా. వన్స్ ఈరోజు రాత్రి నైన్ పిఎంకి మన యూట్యూబ్ ఛానల్లో సైకాలజీ సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పైన మీకు ఎక్కువ మొత్తంలో ప్రాధాన్యత కల్పించబడుతుంది, అవగాహన కల్పించబడుతుంది. ఇంపార్టెంట్ ఏరియాస్ థర్టీకి థర్టీ వచ్చే విధంగా మెయిన్ ఫోకస్ చేయాల్సిన అంశాలపైన ఒక చిన్న క్లూతోటి మీకు ఇందులో అందుబాటులో రావడం జరుగుతుంది. ఉపయుక్తం చేసుకోండి. మన Venkat sir YouTube channel online classes యాప్లో టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని కోర్సులపైన కూడా ప్రత్యేకమైన తగ్గింపు విస్తరించింది. ఏపీ తెలంగాణ మిత్రులకు గమనిస్తే full course complete TET plus D S C కలిగి మన యొక్క అభ్యర్థుల యొక్క ప్రతిపాదన మేరకు సెవెంటీ పర్సెంట్ తగ్గింపిస్తున్నాం. టూ ఫోర్ డబల్ నైన్ ఉన్న కోర్సును కాస్త త్రిబుల్ నైన్కే ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీ మిత్రకి తెలంగాణ మిత్రకి ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. Content course five double nine, test series course five double nine, ఇక్కడ Telugu course two double nine, English course one double nine ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని టెట్ను ఉద్దేశించి ఓన్లీ టెట్ కోసమే ప్రిపేర్ అయ్యే మిత్రులు, అధ్యాపక వృత్తిలో ఉపాధ్యాయ మిత్రులు, ఇన్ సర్వీస్ టీచర్లు కానీ, అదే మాదిరిగా మన యొక్క ఛాత్రోపాధ్యాయ మిత్రులు కానీ ఉపయుక్తమయ్యే విధంగా ఫైవ్ డబల్ నైన్కి కంప్లీట్ సమగ్ర తరగతులు, టెస్ట్ నిర్వహణ కలిగి ఉన్నటువంటి course Sanjeevani test series course అనేది అందుబాటులో ఉంది మిత్రమా. ఫార్టీ ఫైవ్ డేస్ ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అన్ని సబ్జెక్టు మీద టెస్ట్ ఉంటాయి, అన్ని సబ్జెక్టు మీద క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్స్ ఫైవ్ డబల్ నైన్కి అందుబాటులో ఉంది. సో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఈ రోజు నైట్ టెస్ట్ సిరీస్లో మనకు ప్రాపర్గా షెడ్యూల్ అప్లోడ్ అవుతుంది. మండే నుంచి టెస్ట్లోనే కండక్ట్ చేయబడతాయి. ఉపయుక్తం చేసుకోండి. ప్లే స్టోర్కి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ తరహా ప్రశ్నల కోసం వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాప్లో ఉన్న test series course, content course utilize చేసుకోండి. Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు.